ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ బీసీ గర్జన సభ అని పేరుతో బీసీలను మన బీసీలను చూసారా సంతకి పశువుల్ని తోలినట్టు భోజనం పెట్టి నీరు పెట్టి ఈయన ఏం చేస్తున్నాడు వందల కోట్లు ఖర్చు పెట్టి మందు మొక్క ఈ బిర్యానీలు ఈ ట్రాన్స్పోర్టేషన్ ఈ ట్రక్కులు పశువులతో తోలినట్లు బీసీ గర్జన బీసీ డిక్లరేషన్ ఏ నలభై సంవత్సరాలు రాజకీయంలో ఉండేటప్పుడు బీసీ డిక్లరేషన్ గుర్తురాలేదా బీసీకి న్యాయం చేయాలని నీకు చిత్తశుద్ధి ఉంటే బీసీకి రాజ్యాధికారం నీ అచ్చెన్నాయుడికి బీసీని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించు అరవై శాతం ఉన్న మన బీసీలో వీరికి పశువులు సిక్కులేని బీసీలే ఈ అగ్ర వర్ణ కుల చంద్రబాబు నాయుడుతో ఉంటాడు ఎన్టీ రామారావు గారి నేను ఎప్పుడూ నెంటివ్గా మాట్లాడలేదు భారత రత్నం అని డిమాండ్ కూడా చేస్తున్నాను టిడిపి జన సైనికుల ఆలోచించండి బయటికి రండి ఈ మీటింగ్ వీడియో వైరల్ అయినంత వరకు ప్రతి బీసీ బుద్ధి వచ్చినంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి ప్రజాశాంతి పార్టీని గెలిపించండి ఏ నేను వారి కంటే ముఖ్యమంత్రి అభ్యర్థిని అద్భుతంగా అప్పులు తీర్చి అభివృద్ధి చేయలేనా నాలాంటి బీసీలు వందల మంది లేరా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో బడుగు బలహీన మార్గలు బీసీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం తొంభై శాతం ఉన్నా మనం ఈ రెండు మూడు కులాలకి గుడ్ బై చెప్పి బయటికి రాలేదా బాబు బాబుమోహన్ గారు టీడీపీకి బీజేపీకి గుడ్ బై చెప్పి బయటికి రాలేదా అందరికి బాయ్ చెప్పి రండి కదలి రండి బీసీని గెలిపించండి